నా ఫోన్ నాకు ఇచ్చే, నీ కేసు నేను హ్యాండిల్ చేస్తా.
He's asking for his phone. Okay, ఇయ్యదని అర్థం.
ఇయ్యదా? మీ ఇద్దరికి ఇస్తా ఇప్పుడు.
జడ్జి వచ్చింది.
రే, ఒక బ్లాక్ కాఫీ. ముందు జుట్టు కట్ చేస్తావు, చట్టానికి అంత జుట్టు ఉండకూడదు. ఏంట్రా Murder కేసా? మర్డర్ చేస్తావా?
ఊరుకోను మ్యామ్, ప్రత్యక్ష సాక్షిని కూడా తీసుకొచ్చాను మ్యామ్.
నమస్కారం మేడం.
ఆర్డర్.
అబద్ధాలు చెప్తున్నాడు మేడం.
ఏంటయ్యా అబద్ధాలు చెప్పేది? నువ్వు తీసుకొచ్చిన విట్నెస్సే కదా.
అంటే
రే ప్రొఫెషనల్ డ్రింకర్, ఏం జరిగిందో కరెక్ట్గా చెప్పు, లేకపోతే నిన్ను లోపలేస్తా.
మేడం మేడం మేడం, మర్డర్ చేసింది రావు సారు, రాధికా మేడమే. కానీ చేసింది టిల్లు అని చెప్పమని చెప్పి ఈ రావు సారు నన్ను బెదిరిస్తున్నాడు మేడం. లేకపోతే పోటా కేసులు ఇరికిస్తా అని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు మేడం. ఇది నిజం, అమ్మతోడు.
కానీ అమ్మ ఎవరో నాకు తెలియదు మేడం. ఒరే ఫిష్, చెప్పరా, చెప్పు.
ఆ అమ్మాయి ఎవరో తెలియకుండానే ఆ అమ్మాయి అపార్ట్మెంట్లో అండర్వేర్లో డాన్స్ వేస్తున్నావా?
What's up mister Fish, head constable, life అంతా అట్లనే ఉండిపోతావా? ఎందుకంటే మీ డిపార్ట్మెంట్లో రావు సార్ చేసే ఇల్లీగల్ పంచాయతీలన్నీ హ్యాండిల్ చేసేది నువ్వే. ఆ ముచ్చట నీకు తెలుసు, అవలాగాని నాకు తెలుసు, డిపార్ట్మెంట్ మొత్తం తెలుసు. కానీ ఎవడన్నా ఏమైనా చేస్తాడా? చెయ్యడు. నువ్వే చేయాలా? ఏం చేస్తావు? 25 lakh, 25 lakhs cash. మీ రావు సారు రాధికా మేడం అపార్ట్మెంట్లో వేసిన డ్యాన్స్ దాంతా సీసీటీవీ ఫుటేజ్ తీసి మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ వేసి ఐటమ్ సాంగ్ లెక్క రెడీ చేసిన. కరెక్ట్ టైంకి కోర్ట్ రూమ్లో ప్రొడ్యూస్ చేయాలా ఇది. Let's all meet in the court of law.
ఇదంతా నీ స్కెచ్చే కదా?
టైం 1:30 అయింది అంకుల్, చూసుకోలేదా? 3, 2, 1 DJ.
Silence! Court రూమ్లో ఫోన్లు సైలెంట్లో పెట్టాలని తెలీదా? ఏంటయ్యా ఈ గోల?
Madam, Rao sir phone Radhika madam బిలాంగింగ్స్లో దొరికింది మేడం. ఆ ఫోన్లో ఉన్న కంటెంట్ అంతా మీడియాకు లీక్ అయింది మేడం.
ఏంటయ్యా ఈ creativity?
Undercover operation ma'am.
Under cover, అండర్వేర్లో అమ్మాయిలు, డ్రగ్స్, మర్డరు, మినీ పాబ్లో ఎస్కోబర్లా ఉన్నారా నువ్వు? ఎనీవే, సర్కిల్ ఇన్స్పెక్టర్ రావ్ని రాధికాని రిమాండ్లోకి తీసుకొని రోహిత్ అనే ఫోటోగ్రాఫర్ మర్డర్ గురించి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్కి ఆదేశాలు. బాబు జాంటీ రోజ్, ఈ ఇన్వెస్టిగేషన్ అయ్యే వరకు నువ్వు చంద్రకాంత్ ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళడానికి లేదు, అర్థమైందా?
అర్రే ఇటు వచ్చిండ్రా. Hey what's up prisoner,
నా కొడక, నిన్ను వదలను.
మా బాబే చేస్తావా?
చూసినావా మొత్తం జెడ్ కేటగిరీ పోలీస్ ప్రొటెక్షన్తో తిరుగుతున్నావు. ఎట్లుంటుంది మరి మనతోని?
నమ్మానురా నిన్ను.
నమ్మితేనే మోసం చేస్తారు కదా అన్న, నమ్మకపోతే ఎట్లా చేస్తారు?
రావు, ఓ ఎక్స్పీరియన్స్డ్ క్రిమినల్గా చెప్తున్నాను, జైల్లో చాలామంది హోమోసెక్షువల్స్ ఉంటారు.
గేస్
అసలే అందంగా ఉన్నావు, కొంచెం జాగ్రత్త.
టైం రా,
క్యూడి.
టైం నడుస్తుంది నీకు.
టైము 2:30 అయింది.
3:30 అయిద్ది, పోయే జైలుకే కదా.
తీసుకపోండి సార్, తీసుకపోండి.
Bye prisoner, bye. So hot. AC లేదా జైల్లా? నా కాస్ట్యూమ్ ఏందని చూస్తున్నావా? మొత్తం కార్పొరేట్. ఇప్పుడే గోల్ఫ్ ఆడొస్తున్నా నేను. పైసలు ఉన్నోళ్ళు గోల్ఫ్ ఆడతారు. గోల్ఫ్ తెలుసా నీకు? ఏముండదు, ఈడో బొక్కు ఉంటుంది, ఈడో బాల్ ఉంటుంది. 25 minutes tension తీసుకొని కూర్చుంటారు దాని గురించి. అటు చూసి ఇటు చూసి బాగా సైంటిఫిక్ అనాలిసిస్ చేసి కొడితే అది పడదు. ఓ my God అని ఇంగ్లీష్లో స్ట్రెస్ అవుతారు. అట్లుంటుంది పైసలు ఉన్నోళ్ళ పంచాయతీ. నీ తెలియదులే, నువ్వు పూర్ ఫెలో కదా. గది మర్చిపోయినా అసలు నువ్వు జైలు ఉన్నావని. మా బిజీగా ఉండే. Tell me
I'm sorry Tillu.
దేనికి?
Tillu, I'm really sorry.
అదే బాయ్, మనం చేసింది ఒకటి కాదు కదా కిరికిరి, దేనికి అంటున్నా.
ఆ రోజు హోటల్లో.
వాళ్ళు నన్ను చంపేస్తారని తెలిసి కూడా నువ్వు ఆడ నన్ను ఇరికిచ్చేసిపోయినావు చూడు, అట్లుంటది దునియాదారి. కుక్కని కొట్టినట్టు కొడితే స్ట్రైట్గా కోమలోకి వెళ్ళిపోయినా నేను. వదిలేసే రాధిక, ఎవ్వనికి నిజం అవసరం లేదు ఈడ, అందరికి అబద్ధమే కావాలా. నువ్వు నన్ను మోసం చేసినావు కదా, ఇప్పుడు నేను చేసిన మెగా మోసం. నా గతం మర్చిపోయినా అని చెప్పిన, సింపుల్. ఇప్పుడు ఆబ్వియస్లీ నన్ను మోసం చేసి ఒక 2 కోట్ల క్యాష్ తీసుకొని పారిపోయి పోయే అనాథాశ్రమంలోనో ఈ మన అనాథ పిల్లలకి సంగీతం నేర్పించుకుంటాను, లేకపోతే ఇట్లా బ్రహ్మకుమారిస్లో జాయిన్ అయిపోయి లైఫ్ అంతా మెడిటేట్ చేసుకుంటే ఇట్లా తెల్లబట్టలు వేసుకుని అయితే గడపవు కదా రాధిక. ఎంజాయ్ చేయాలి లైఫ్, హ్యాపెనింగ్ ప్లేసెస్కి పోవాలి, ఢిల్లీ, బాంబే, గోవా. ఇప్పుడు మనం ఒక పని చేసినాము, గీ లైవ్ ప్లేసెస్, గీ పబ్బులు, గీ బార్లు, గీ అన్ని ఒక లిస్ట్ వేసినాము. ఖలాస్, ఆపరేషన్ ఫోన్ కొట్టు పోరిన్ వాటు స్టార్ట్. మండే బాంబే కవర్ చేసినాము, రివియరా క్లబ్ ముంబై. ओ यार वो लड़की का वीडियो भेजो यार, तुम्हारे पास सिंगर है ना. ట్యూస్డే ఢిల్లీ కవర్ చేసినాము, female singer will give you commission. हमारे घर में శారీ ఫంక్షన్ హై. శారీ కాంపిటీషన్ కాదురా నీ అయ్యా, శారీ ఫంక్షను, నువ్వు వీడియో అయితే పంపా పిల్లది. వెనస్డే మంచి రోజు కాదని వదిలేసినాము. దేవునికి పూజ చేసి మా రాధిక కేడుందో జర చెప్పవా ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసిన నేను. ఇక ఇండియన్ ఐడల్ ఆడిషన్స్కి వీడియోలు వచ్చినట్టు కుప్పలు తెప్పలు వచ్చి పడ్డాయి మన దగ్గర. ఇందులో మనకు కావాల్సిన స్వీట్ వాయిస్ ఏడుందా అని ఎతికి ఎతికి బాగా టైర్డ్ అయిపోయి జర రిలాక్స్ అయిదామని చెప్పి సాటర్డే గోవా లిస్ట్ ఓపెన్ చేసినాము. There you are, club nostalgia. చెప్పినా కదా మా ఇంట్లో శ్రీమంతం ఫంక్షన్ ఉన్నదని చెప్పి మీ క్లబ్కు పోయి నీ నంబర్ అడిగితే వాళ్ళే ఇస్తారని. అట్లుంటుంది మనతోని.